ఈరోజు పోలంపల్లి మునేరు ప్రాజెక్టు వద్ద CPI, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులు ఇక్కడ ఉన్నటువంటి రైతుల దీనావస్థను చూసి పరిశీలనకు రావటం జరిగింది. ప్రధానంగా వాళ్ళ రైతు సంక్షేమం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం, ఆసరాకి రైతులకు ఆసరా అని చెప్పినటువంటి ప్రభుత్వం, రైతు భరోసా అని చెప్పేటువంటి ప్రభుత్వం మునేరు ఆయకట్టు కింద ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి 16,507 ఎకరాలు ఈ రోజున తీవ్రమైనటువంటి అనావశ్యకు గురైనటువంటి పరిస్థితుల్లో సాగునీరు లేక మిర్చి అలాగే ఉద్యానవన పంటలు పూర్తిగా దెబ్బతినేటువంటి పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ ఈ ప్రభుత్వం కనీసం చెంకుట్టినటువంటి పరిస్థితి కూడా లేదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రాజెక్టుని పరిశీలిస్తే మరి ఎక్కడ వేసిన గొంగళి అంటే అక్కడే ఉన్నది. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి శంకుస్థాపన తర్వాత అధిక వర్షాల వల్ల, అతి వర్షపాతం వల్ల గళ్ళు పడటం, తెలంగాణ రైతులకి అపారమైనటువంటి నష్టం జరగటం, తర్వాత ఎకరాకి 10,000 రూపాయల చొప్పున వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం, ఈనాటి శాసనసభ్యులు, ఆనాటి ప్రభుత్వం ఈనాటి వరకు కూడా తెలంగాణ రైతులకు న్యాయం చేయలే. కాబట్టి ఈ రోజున ఇక్కడ తెలంగాణ రైతాంగం అగ్రెసివ్గా ఏకపక్షంగా గండి కొట్టి ఆంధ్ర ప్రాంత రైతులకి, ముఖ్యంగా ఇక్కడి నుంచి పల్లగిరి గట్టు వరకు ఉన్నటువంటి రైతాంగానికి తీరని నష్టం జరిగినటువంటిది వాస్తవం. కాబట్టి దీని నుంచి శాసనసభ్యులు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించాలి. ఎటువంటి స్పందన లేదు. లేదు పోలంపల్లి మునేరు ప్రాజెక్టుకు సంబంధించి దీని ఆధునీకరణకు ఎటువంటి నిధులు కూడా మంజూరు చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఇవాళ తెలంగాణ రైతులకు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలి ఇమీడియట్లీగా. అలాగే ఇవాళ నష్టపోతున్నటువంటి 16,507 మంది రైతాంగానికి మిర్చి, ఉద్యానవన పంటలు అనే వీరందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలి, కాంపెన్సేషన్ ఇవ్వాలి. మొన్నటి వరకు కరువు కాటు, తర్వాత మిచిగన్ తుఫాను, అతివృష్టి వేటు. కాబట్టి ఇటు కరువు, తుఫాను, తిరిగి మరలా ఈ ప్రాంతంలో ఇక సుమారు 20,000 ఎకరాల వరకు కూడా ఇవాళ సాగునీరు లేనటువంటి పరిస్థితి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున CPI అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీల మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘ నాయకులు తెలుగుదేశం, CPI చుండూరు సుబ్బారావు గారు, అలాగే పన్నం నరసింహరావు గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించి వెంటనే రైతుకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి పోలంపల్లి మున్నేరు ఆధునీకరణ ప్రాజెక్టు నిర్మాణం సత్వరమే నిధులు మంజూరు చేసి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
మునేరు ఆయకట్టు రైతాంగానికి సాగునీరు అందక ఇబ్బంది పడతా ఉంటే ఈరోజు మునేరు ఆనకట్ట మీదకి వచ్చాం. ఈ తెలంగాణ ప్రాంతంలో రైతులు మునకకి ఉన్నట్టు రైతాంగానికి ఎవరైతే నష్టపోయి రైతాంగానికి డబ్బులు ఇస్తామని చెప్పని పరిష్కరించకపోవడం వలన ఇప్పుడు ఆనకట్ట నింపారు. దానివల్ల 20,000 ఎకరాలు మునేరు ఆయకట్టుకున్న రైతాంగం నీరు అందక అటు వరి పొలాలు కావచ్చు, మిర్చి తోటలు కావచ్చు, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ఇక్కడ వచ్చి విచారిస్తే రైతులు చెప్పే మాట ఏంటంటే, డిసెంబర్ 11 కల్లా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ ఎవరైతే పొలాలు దెబ్బతిన్నాయో వాళ్ళు నష్టపరిహారం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇవ్వకపోవడం వల్ల మేము కట్ట దింపామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే 20,000 ఎకరాల ఆయకట్టుని రైతులు ఇబ్బంది పడతా ఉంటే కనీసం పరిష్కరించకుండా వాళ్ళతో చర్చలు కూడా జరగకుండా డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు డిస్కస్ చేయకుండా వదిలేయడం వలన ఇప్పుడు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం, అది పరిష్కరించి ఆ కట్టగా ఏదైతే కట్ట తెంపారో ఆ కట్టను పూడ్చి రైతాంగాన్ని ఆదుకొని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి శాశ్వత పరిష్కారం ఏదైనా సరే బోత్ సైడ్స్ కనుక బండ్స్ ఏర్పాటు చేసి ల్యాండ్ ఎక్వైర్ చేసుకుని నిధులు కేటాయిస్తే తప్ప ప్రతి ఏటా కూడా ఈ రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రభుత్వంలో ఏ ల్యాండ్ అవసరమో ఆ ల్యాండ్ కట్టకి ల్యాండ్ ఎక్వైర్ చేసి ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఈ తాత్కాలికంగా సరే రైతులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు చెప్పేది అధికారులు వచ్చారట, ఇక్కడ అధికారులతో రైతులతో మాట్లాడారట, ఎకరానికి ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పి అన్నారట. తర్వాత అధికారులు రాలేదు, నాయకులు రాలేదని చెప్తా ఉన్నారు. మేము అధికారులకు అదేవిధంగా నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, రైతాంగం వదిలివేయకండి. వాళ్ళు చాలా పెట్టుబడి పెట్టారు, మిర్చి ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు, వరి రెండో పంటకి నారు పోషించారు. ఈ విధంగా 20,000 ఎకరం పైచిలుకు దీని కింద సాగు చేస్తూ ఉంటే ఎంత నిర్లక్ష్య వైఖరి. ఈరోజు పెట్టుబడి పెద్ద అవసరం లేదు, కొత్త కట్ట కట్ట అవసరం లేదు. ఏదైతే నష్టపోయే రైతాంగానికి అనుకున్న విధంగా కాంపన్సేషన్ ఇస్తే ఈ ప్రాబ్లం ఉండదు. మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాను, లేని పక్షంలో రైతాంగం తరపున పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.